KBR news కి స్వాగతం.
ఇరవై ఏడు రోజులుగా కొనసాగుతున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ల ధర్నా తమ డిమాండ్లను నెరవేర్చాలని A P mid level health providers community health ఆఫీసర్ల అసోసియేషన్ కాకినాడ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ రోజు కలెక్టరేట్ ఎదుట ధర్నా సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ.
నమస్తే అండి అందరికీ. నా పేరు శ్వేతవతిని. నేను విరవ పిహెచ్సిలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా గత ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నానండి. ఈ రోజు వరకు కూడా ఎన్హెచ్ఎంలో ప్ర పనిచేసిన ప్రతి ఉద్యోగికి కూడా సంవత్సరానికి ఐదు పర్సెంట్ చొప్పున ఇంక్రిమెంట్ ఇవ్వాల్సింది ఉందండి. కానీ మేము ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా కూడా మాకు ఎటువంటి ఇంక్రిమెంట్ అనేది మాకు అప్లై చేయలేదు. అడుగుతున్నప్పటికీ కూడా మాకు మీరు ఎన్హెచ్ఎంలో ఉన్నారు, మీరు కాంట్రాక్ట్లో ఉన్నారు అంటున్నారు. ఎన్హెచ్ఎంలో ఉన్న వాళ్ళు రెగ్యులర్ అవ్వరు, ఓకే. మరి ఎన్హెచ్ఎంలో ఉన్న వాళ్ళకి కనీసం ఎన్హెచ్ఎం పాలసీ ప్రకారం ఇంక్రిమెంట్ అని ఇవ్వాలి కదా, రెండు లేవు. ఈ రాష్ట్రంలో ఏ చంద్రబాబు నాయుడు గారు ఒకటి అడుగుతున్నాను, ఈ రాష్ట్రంలో మీరు ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పి ఉన్నారో ఏ ఆడబిడ్డకి అన్యాయం జరిగినా ఊరుకోని ప్రభుత్వం మీద అని చెప్పి ఉన్నారు. అలాంటిది ఈ రోజున మేము ఎనిమిది వేల ఐదు వందల మంది ఆడబిడ్డలు ఇలాగా ఎండనగా వాననగా రోడ్డు పట్టుకొని మేము ఉండగా మేము మీకు కనీసం కొంచెం కూడా కించత్ బాధ కూడా లేకపోవడం చాలా దారుణమైన పరిస్థితి అండి ఇది. ఎందుకంటే మేము ఆడ మేము ఆడబిడ్డ లిస్టులో మేము లేమా అని అడుగుతున్నానండి ఈ రోజున. ఈ రోజున కామన్ సిహెచ్ఓ చనిపోతే వాళ్ళకి ఒక ఎక్స్గ్రేషియా లేదు, వాళ్ళు కనీసం వాళ్ళు పూడ్చిపెట్టడానికి మట్టి ఖర్చులు కూడా డబ్బు లేని దుర్భర స్థితిలో ఒక కామన్ సిహెచ్ఓ ఈ రోజున ఉన్నది. ఈ రోజున ఒక పట్టభద్రుడికి అంటే ఒక డిగ్రీ హోల్డ్ చేసిన వాళ్ళ పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎంత దారుణంగా ఉంది. రోడ్డు పట్టుకొని వర్షంలో ఎండలో వానలో ఒకసారి అక్కడ చూడండి, నత్తలు జలగలు. అయినా మేము ఇక్కడ ఎంతమంది ప్రభుత్వ అధికారులు ఎంతమంది ఈ రోడ్లో ఇలా వెళ్తున్నా సరే మేము కలెక్టర్ ఆఫీస్ పక్కనే చేస్తున్నాము. ఎంతమందిలో రోడ్లు వెళ్తున్నా కనీసం వర్షంలో తడుస్తున్న ఏ అధికారి కూడా ఒక్కసారి కారు ఆపి ఏంటేళ్ళు ఎవరు అని కనీసం చూసింది కూడా లేదండి. అలాంటి దుర్భర పరిస్థితిలో ఈ రోజున కామన్ సిహెచ్ఓ ఉంది. ఏ మేము కోవిడ్లో సాయపడలేదా, కోవిడ్లో మేము పనిచేయలేదా, ఒక ఎన్సిడి అన్నారు చేయలేదా, జాస్ అన్నారు చేయలేదా, ఆర్బీఎస్కే అన్నారు చేయలేదా, మేము ఏం పని ఆపాము, ఏం పని చేయలేదు. మేము కోవిడ్లో చేసినందుకు మా ఇంట్లో వాళ్ళు ప్రాణాలు కోల్పోయాము. అయినా మాకు మాకు ఇది లేదు. మా ఇంట్లో దాకా మేము చచ్చిపోతేనే దారలేదు ఇక్కడ, మేము చచ్చిపోతేనే పట్టించుకోలేదు. మాకు ఏ కాలు ఇరిగిపోతేనో మాకు ఈఎస్ఐ లేదు, ఒక ఇన్సూరెన్స్ లేదు, ఒక ఎక్స్గ్రేషియా లేదు, ఒక జీతం లేదు. అన్ని ఖర్చులు పెరిగిపోతున్నాయి, జీతం మాత్రం పెరగట్లేదు. మేము ఆస్తులు కూడా పెట్టుకోవడానికి బిల్డింగ్లు కట్టుకోవడానికి అడగట్లేదండి. మూడు పూట్ల కడుపు నిండా మా ఇంట్లో వాళ్ళకి మా మీద ఆధారపడి బ్రతుకుతున్న వాళ్ళకి తిండి పెట్టడానికి అడుగుతున్నాము. ఈ రోజు నేను గబక్కన ఈ రోజు నేను గబక్కన ఇక్కడ చచ్చిపోతే నా పిల్లవాడికి ఆధారం లేదు. నాకు సంవత్సరంన్నర కొడుకున్నాడు, వాడికి ఏ ఆధారం లేదు, నేనేం చూపించలేను. ఎప్పుడో రెండు వేల పదకొండులో ఇచ్చారు నర్సులకు ఉద్యోగాలని. ఈ రోజుకి ఒక్క రెగ్యులర్ ఒక్క రెగ్యులర్ నోటిఫికేషన్ లేదు. ఒకవేళ ఒకవేళ తీసినా అప్లై చేసుకోవడానికి దారి లేదు. వయసు అయిపోయింది అందరికీ, ముప్పై సంవత్సరాలు వచ్చేసాయి. ఇంకా ఈ జీతంతో ఈ ఉద్యోగాలని ఎన్ని సంవత్సరాలు ఉంటారు?
చాలా బాధగా ఉందండి మా అందరికీ. మా ఇది మేము మా గొంతమ్మ కోరికలు, మా కోపం అది కాదండి, మా ఆవేదన, మా గుండె మండిపోతుంది, కడుపు తరుక్కుపోతుంది మాది. మా గుండె మంట, మా కడుపు బాధ అన్నీ కలిపి మీరు మేము ఈ రోజు ఇక్కడ రోడ్డు ఎక్కి కూర్చున్నాము. మా మేము అలాగని గొంతమ్మ కోరికలు ఏం కోర కోర్చ కోరట్లేదండి. ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అడిగాము. ఇరవై మూడు వేలు జీతంతో ఏమొస్తుందండి? ఈరోజు రెంట్ అయినా కట్టుకోగలుగుతున్నామండి? గబక్క నేను హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు అవుతున్నాయి, ఏమీ లేదు. గొంతం కోరికలు అయితే కాదండి, మాకు పిఎఫ్ పునరుద్ధరించాలి, ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అయితే కావాలి, రెగ్యులర్ జాబ్ చార్ట్ కావాలి. మేము ఏం చేస్తాం, ప్రతి పనికి ఒక సిహెచ్ఓ రోజు ప్రతి పనికి ఒక సబ్స్టిట్యూట్లా ఉంది అంతే. మాకు ఒక జాబ్ చార్ట్ లేదు, మీరు ఈ పని చేయి, మీరు ఈ పని అని చెప్పేది లేదు. ప్రతి వర్క్కి ప్రతి వర్క్ చిన్న పనికి పెద్ద పనికి కూడా సిహెచ్ఓనే సబ్స్టిట్యూట్ ఈ రోజున. రాలేదా సిహెచ్ఓ, రాలేదా సిహెచ్ఓ, సిహెచ్ఓని ఆ అమ్మాయిని చేయమనండి, ఆ అమ్మాయిని చేయమనండి. ఆ పనిలోనే ఉన్న తప్ప మాకు నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేదు, మాకు ఒక పే స్కేల్ అనేది లేదు, ఒక ఒక హైక్ లేదు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఆ ఇరవై మూడు వేల జీతమే తీసుకుంటున్నాం మేము. మేము మాకు అనుకూలంగా మా న్యా మా న్యాయమైన కోరికలు తీరే విధంగా మాకు అనుకూలంగా గవర్నమెంట్ నుంచి మాకు లెటర్ వస్తే, నోటి ద్వారా కాదండి, నోటి ద్వారా చాలాసార్లు చెప్పారు, మాకు అలా వద్దండి, మాకు నిర్దిష్టంగా మాకు ఒక పేపర్ మీద వస్తేనే మేము ఈ సమ్మెను ఆపి మా ఉద్యోగాలకు మేము వెళ్తాం, లేకపోతే పోయేదైతే లేదు. ఎండ రాని, వాన రాని, సునామీ రాని, తుఫానే రాని, ఇక్కడ అందరూ వచ్చి తీవ్రవాదులు వచ్చి మమ్మల్ని చంపేసి ఇక్కడ ఉంటాం తప్ప మేము ఎక్కడికి వెళ్ళేది లేదు.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి నమస్కారం అండి. నేను కాకినాడ జిల్లాలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నానండి. నా పేరు సుధారాణి. మేము గత ఇరవై ఏడు రోజుల నుంచి ఈ నిరసన అనేది చేస్తున్నామండి. ఎందుకు అంటే మేము రెగ్యులరైజేషన్ కోసం పోరాడుతున్నాం. గత ఆరు సంవత్సరాల నుంచి నేను వర్క్ చేస్తున్నానండి, రెండు వేల పంతొమ్మిది నుంచి. కానీ నేను అప్పుడు ఏ జీతానికి అంటే పాతిక వేలకి ఏదైతే జాయిన్ అయ్యానో స్టిల్ ఈ డేట్కి కూడా నేను పాతిక వేలకే ఉద్యోగం చేయడం జరుగుతుందండి. పెరిగిన ధరలతో పోలిస్తే మా జీతాలు దేనికి సరిపోవడం లేదు. దానికోసమే మేము ప్రభుత్వాన్ని మా డిమాండ్స్ని అడగడం జరిగింది. అలాగే జిఐఓ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతి ఒక్క సిహెచ్ఓని రెగ్యులరైజేషన్ చేయడానికి అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం దాన్ని గుర్తించి దాన్ని చేయకపోవడం మాకు చాలా ఇబ్బందికరంగా, బాధాకరంగా ఉంది. అలా పదివేల కుటుంబాలు ఈరోజు తక్కువ జీతానికి ఉండి మా కనీస అవసరాలు తీర్చుకోలేని పరిస్థితిలో అయితే మేము ఈరోజు ఉన్నామండి. నెక్స్ట్ పిల్లల్ని ఎలా చదివించుకోవాలి, లేదా నిత్యావసర వస్తువులను ఎలా కొనుగోలు చేయాలి, మేము ఎలా జీవించాలి అనేది మాకు అర్థం కాని పరిస్థితి. అలాగే మేము ఈ నిరసనలో ఉన్నా సరే మా అద్దె ఏదైతే మేము హాస్పిటల్స్ని అద్దెలో రన్ చేస్తున్నామో వాటిని మళ్ళీ అద్దె బకాయిలు మేమే కట్టుకుంటున్నాం. ఈ నిరసనలో ఉంటూ కూడా కరెంటు బిల్లులు కట్టడం, చెల్లించడం కానీ ఇవన్నీ చేస్తున్నామండి. మాకు టైం టు టైం ఆ అద్దెని మేము మా జీతాల్లోంచి కట్టుకునేవి ప్రభుత్వం నుంచి మాకు తిరిగి రావడం కూడా చాలా లేట్ అవుతుంది. మాకు రావాల్సిన ఇన్సెంటివ్స్ కానీ ఇవన్నీ కూడా ఏవి ప్రాపర్ టైంలో రావట్లేదండి. వాటన్ని ప్రభుత్వానికి తెలియజేయడం కోసమే మేము ఈ రోజు ఈ నిరసన అనేది కంటిన్యూ చేస్తున్నామండి. ప్రభుత్వం నుంచి మాకు ఉన్న హామీ ఇ- ఇవ్వాల్సి ఉంది. అవి ఇచ్చేంత వరకు కూడా మేము ఈ నిరసన కొనసాగించడానికి మేము తీసుకున్నామండి. సో ప్రభుత్వం గుర్తించి మా సమస్యల్ని అడ్రస్ చేస్తూ ఒక పేపర్ రూపంలో మాకు ఏదైనా హామీ ఇస్తే మేము దీన్ని ఇక్కడితో ఆపి మా ఉద్యోగాలకు మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మేము ఇక్కడ ఆగిపోవడంతో కొన్ని సర్వీసెస్ కానీ ఆన్లైన్ యాప్స్ కానీ ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి. అయినా సరే ప్రభుత్వం వాటిని గుర్తించకుండా అలా ఆ, ఉండిపోవడం అనేది మాకు అర్థం కాని విషయం. ఇరవై ఏడు రోజులైనా సరే మేము ఇంకా ఇలా చేస్తున్నా సరి అయిన స్పందన లేకపోవడం మాకు బాధాకరంగా ఉందండి. వెంటనే గుర్తించి మా సమస్యలను తీర్చాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మా పిఎఫ్ కూడా కట్ చేసేసి ఒక సంవత్సరం పైన అయిందండి. ప్రతి ఒక్క ఉద్యోగి పిఎఫ్ అనేది చాలా అవసరమైన విషయం అది. కానీ మాకు ఏ కారణం చేత కట్ చేసి ఒక సంవత్సరం నుంచి పిఎఫ్ అనేది ఎందుకు తీసేశారు, ఎందుకు ప- ఇవ్వలేకపోతుంది అనేది మాకు ఏ కారణం కూడా చెప్పలేదండి. దాన్ని కూడా మాకు వెంటనే ఫ్రీగా మళ్ళీ ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. Thank you.
Justice. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. వర్ధిల్లాలి. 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 పునరుద్ధరించాలి. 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 Justice. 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 Regular చేయాలి. రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి. వేతన సవరణ చేయాలి. వేతన సవరణ చేయాలి. వేతన సవరణ చేయాలి. మా హక్కులు. మా హక్కులు. మా హక్కులు. మా వేదన. మా వేదన. మా వేదన. Justice. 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 చెల్లించాలి. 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 క్లియర్ చేయాలి. క్లియర్ చేయాలి. క్లియర్ చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. జస్టిస్.